Christian raise YouTube channel కొత్తగా ప్రారంభించినప్పుడు మన సీనియర్ దళితుల క్రైస్తవ ఐక్య వేదిక లీడర్ ఇంజనీర్ are Moses గారు ఈరోజు వచ్చినందుకు ధన్యవాదాలన్న. Praise the lord. మీకు ఇది మా క్రైస్తవ ఛానల్, యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ అయింది కాబట్టి మీ సపోర్ట్ మాకు కావాలా. కాబట్టి దాని మీద మీరు మీ అనుభవం ఒకటి, మీ సపోర్ట్ ఎలా చేస్తారు మాకు చెప్తే కొంచెం బాగుంటుందని మిమ్మల్ని పిలవడం జరిగింది. ఇది ఇక్కడ సికింద్రాబాద్ సెయింట్ థామస్ ఎస్పీజీ చర్చ్ దగ్గర మేము కలవటము సంతోషం. కాబట్టి కొన్ని రెండు నిమిషాలు మాట్లాడాలని మనం.
ఈ దళిత క్రైస్తవ ఐక్య వేదిక ఈ ఆర్గనైజేషన్ కి ముఖ్య ఉద్దేశం in Christ we are one. అంటే క్రైస్తవంలో మనమంతా ఒకటి. మనం ప్రపంచంలో ఉన్న మన లోటుపాట్లను మనము అందరం కలిసి సరిదిద్దుకుంటూ మనకు జరుగుతున్న అన్యాయాలని ముంగడు తీసుకుపోయే బాధ్యత తీసుకున్న మా దళిత క్రైస్తవ ఉపాధ్యక్షులు, నా చిన్న తమ్ముడు, నా ఏమంటారు, నా శ్రేయాభిలాషి, నా బంధువు అయిన నా రాజుకి నాకు నిండు వందనాలు తెలుపుకుంటూ ఈ రేస్ అనే పత్రికని చాలా సంవత్సరాల నుంచి ఆయన నడుపుతూ క్రైస్తవ సమాజంని బలపరుస్తూ క్రైస్తవ సమాజంలో ఉన్న లోటుపాట్లను గమనించి ఆయన దాన్ని ప్రజల దృష్టికి తీసుకుపోయి క్రైస్తవ సమాజానికి, దళిత క్రైస్తవ, ముఖ్యంగా దళిత క్రైస్తవ సమాజానికి అండగా ఉంటున్నందుకు నిండు వందనాలు తెలుపుకుంటూ ఈయన ఏదైతే యూట్యూబ్ ఛానల్ని ప్రమోట్ చేస్తున్న విధాన్ని నేను చాలా హర్షిస్తూ ఈరోజు మేము ఇక్కడ కలవటం జరిగింది. ముఖ్యంగా దళిత క్రైస్తవులకు ఈయన మా రాజుగారు ఫస్ట్ నుంచి మా దళిత క్రైస్తవ ఆర్గనైజేషన్కి ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఆయన ఆ ఆర్గనైజేషన్కి ఒక విధమైన పెద్ద దిక్కు. మా అడ్వైజర్ ఎడ్వర్డ్ సామ్యుల్ గారు కూడా నాతో ఉండటం చాలా నేను అదృష్టంగా ఈరోజు భావిస్తున్నా. దళిత క్రైస్తవుల కోసం మేము అహర్నిశలు శ్రమిస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఈ యూట్యూబ్ ఛానల్ మాకు అండగా ఉండటం, మాకు రావటం చాలా అదృష్టంగా మా ఆర్గనైజేషన్ భావిస్తుంది. ఈ ఆర్గనైజేషన్లో మా అందరూ ప్రతి ఒక్క దళిత క్రైస్తవుడు దీనికి మా అందరికి సపోర్ట్ చేస్తూ ప్రతి ఆర్గనైజేషన్ కోసం మీరు అందరూ ముందుకొచ్చి మన క్రిస్టియన్ రైస్ కావచ్చు, దళిత క్రైస్తవ ఆర్గనైజేషన్ మనం ముందుకు తీసుకుపోవాలని, మన దృక్పథంతో దృఢ సంకల్పంతో మనం ముందుకు పోవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎడ్వర్డ్ సామ్యుల్ గారికి, రాజు గారికి నమస్తే తెలుపుకుంటాను. Thank you one and all.